Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు డాక్టర్ కుతుబుద్దీన్ అలీ గారు ఉన్నారు, కంటి వైద్యులు. హలో డాక్టర్ గారు.
హలో అండి.
డాక్టర్ గారు, మెల్లకన్ను అదృష్టం అన్నది ఒక మాట ఎప్పటి నుంచో వింటున్నాం మనం. అది అదృష్టమా లేకపోతే ప్రాబ్లమా? యాజ్ ఎ డాక్టర్గా మీరు ఏం చెప్తారు?
యాజ్ ఎ డాక్టర్గా కాదు, యాజ్ ఎ పేరెంట్గా, యాజ్ ఎ సొసైటీలో రెస్పాన్సిబుల్ పర్సన్గా మెల్లకన్ను అనేది అదృష్టం అని దాన్ని అవాయిడ్ చేసేవాళ్ళు చాలా చాలా పెద్ద తప్పు చేస్తున్నారు.
ఓకే.
అస్సలు కాదు, అదృష్టము కాదు, దురదృష్టము కాదు. అదృష్టము అంటే ఏంటి? దానికి ట్రీట్మెంట్ తీసుకోకుండా అలాగే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం.
చేస్తూ ఉంటారు. అవును.
దురదృష్టం అనుకుంటే సోషల్ ట్యాబు ఉంటుంది వాళ్ళ మీద, అలా ఏదో ప్రాబ్లం ఉంది, దేవుడు ఏదో శపించాడు, వీళ్ళకు చేయకూడని తప్పు ఏదో పెద్దవాళ్ళు చేశారు అనే దాన్ని బట్టి నెగ్లెక్ట్ చేస్తాం. రెండు కూడా తప్పు, అదృష్టము కాదు, దురదృష్టము కాదు.
ఓకే.
ఇమ్మీడియట్గా డాక్టర్ని సంప్రదించవలసిన అవకా ఇది ఒక ఇండికేషన్ అన్నమాట, ప్రాబ్లం.
ఓకే. ప్రాబ్లం ప్రాబ్లం దాని కారణాలు అంటే మనం ఇప్పుడు కరెక్ట్ చేయొచ్చా డాక్టర్ గారు? ఇది మెల్లకన్ను
ఫస్ట్ థింగ్ ఏంటంటే మెల్లకన్ను, స్క్వింట్ అంటాం మనం.
పుట్టుకతోనే వస్తుందా, తర్వాత కూడా రావచ్చా?
చాలా వరకు మనం చూస్తున్న సందర్భాల్లో పుట్టుకతోనే ఒక ఏడాది లోపు చాలా మందిలో మెల్లకన్నది మనం గమనిస్తాం.
ఓకే. ఓకే.
పూర్తి స్థాయిలో మనం గమనించవచ్చు, గమనించకపోవచ్చు. లేదా పిల్లవాడు బాబు కానీ పాప కానీ ఎప్పుడైతే యాక్టివిటీలో చేస్తున్నారో, ఒక చోట కుదురుగా కూర్చొని చూస్తున్నారో అప్పుడు మాత్రమే మనం గమనిస్తాం.
ఓకే.
ఎప్పుడైతే చిన్నవాళ్ళు కదులుతూ ఉంటారో గమనించకపోవచ్చు. మరీ ఎక్కువగా స్క్వింట్ ఉంటే ఇమీడియట్గా తెలుస్తుంది.
ఓకే.
సో సాధారణంగా చిన్నప్పుడు పుట్టుక ఏజ్లోనే మనకు ఈ ప్రాబ్లం తెలుస్తుంది.
ఉందని తెలుస్తుంది.
తెలిసినప్పుడు మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దీనికి సంబంధించి పీడియాట్రిక్ ఆప్థాల్మాలజిస్ట్, చిన్నపిల్లల్లో కంటి సమస్యల వరకు వాళ్ళకి కన్సల్ట్ అయ్యి ఈ ప్రాబ్లం ఎప్పటి నుంచి ఉంది, ఎప్పుడు ఎక్కువగా కనిపిస్తుంది, ఎంత సీవియర్గా ఉంది, దానివల్ల కంటి నరం మీద డ్యామేజ్ ఏమైనా ఉందా, ఇవన్నీ చెక్ చేసుకొని వీలున్నంత త్వరగా సర్జరీ చేయించుకోవాలి.
ఓకే. ఉంటారు. అవును, కంటి వైద్యులు. ఓకే. ఓకే.
సర్జరీ అనగానే భయపడతారు పేరెంట్స్, చిన్న పిల్లల్లో ఎలా అవుతుందని. మీరు ఆ ఒక్క కారణంతో భయంతో చేస్తే బాబుకి పాపకి చూపు మీరు కోల్పోయినట్టుగా చేసిన వాళ్ళు అవుతారు, మీ చేజేతిలో చేసిన వాళ్ళు అవుతారు.
ఓకే. చూపు తిరిగి వస్తుందా డాక్టర్ గారు? ఇది కరెక్ట్ అవుతుందా? అంటే మెల్లకన్ను.
కరెక్ట్, ఇదే మెయిన్ అన్నమాట. మనం కరెక్ట్ వయసులో బైనాక్యులర్ విజన్ అంటాం, అంటే రెండు కళ్ళు సమానంగా పనిచేసే ఏజ్లో అది వచ్చే ముందు కనుక మనకు ట్రీట్మెంట్ సర్జరీ ద్వారా చేయగలిగితే పూర్తి స్థాయిలో చూపు వస్తుంది.
ఓకే. ఓకే.
ఈ డిలే వల్ల వచ్చిన నష్టం ఏంటంటే, ఇప్పుడు కొంతమంది ఉంటారు అవగాహన లేదు, చిన్నప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా అదృష్టం అని వదిలేశారు, లేదా భయపడ్డారు, ఆర్థిక పరిస్థితుల వల్ల చేయలేకపోయారు, మారుమూల ప్రాంతాల్లో డాక్టర్ అవైలబిలిటీ చేయకపోయారు.
ఓకే.
వాళ్ళు వస్తారు. వాళ్ళు ఎప్పుడు వస్తారు? ఉద్యోగంలో జాయిన్ అయ్యే ముందో లేదా పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు కాస్మెటిక్ కరెక్షన్ అంట లేట్గా వస్తారు.
లేట్గా లేట్గా వస్తారు.
లేట్గా వచ్చినప్పుడు వాళ్లకు ధైర్యం చెప్పి కాస్మెటిక్ కరెక్షన్ ఏదైతే కన్ను ఒకవైపు పూర్తిగా ఒరిగిపోయిందో దాన్ని స్ట్రైట్ చేయగలుగుతాం, కానీ ఆ కంట్లో చూపు తీసుకురాలేము.
ఓకే. ఓకే. ఓకే.
కన్ను స్ట్రైట్గా ఉండాలి, చూపు కూడా సక్రమంగా ఉండాలంటే చిన్న వయసులోనే మనకు ఆపరేషన్ చేయాలి స్క్వింట్.
చిన్నప్పుడే చేయాలి. ఓకే.
ఒకప్పుడుతో పోలిస్తే ఈ ఇన్సిడెంట్స్ ఏమైనా తగ్గాయా డాక్టర్ గారు? మెల్లకన్నువి నార్మల్గా చూస్తున్నారా ఇప్పటికీ మీరు?
మెల్ల కన్ను మనకు మనం చూసుకున్నట్లయితే ముందు కూడా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి.
ఇప్పుడు కూడా ఉన్నాయా?
ఇప్పుడు అవగాహన పెరిగింది.
Okay.
So by the time మనం పిల్లల్ని చూస్తే ఫంక్షన్స్లో కానీ స్కూల్లో కానీ అప్పటికే వాళ్ళు కరెక్ట్ అయ్యి వస్తున్నారు.
ఓకే.
అదొక మంచి అవకాశం.
ఓ గ్రేట్.
ముందేంటి అంటే అదృష్టం అనుకోనో అవకాశాలు లేకో అలా కంటిన్యూ అవ్వడం వల్ల మనకు ఎక్కువగా కనిపించే అవకాశాలు ఉన్నాయి.
అవును.
నాకు యాజ్ ఎ డాక్టర్గా అయితే నేను రోజు చూస్తూ ఉంటాను.
ఓకే.
బట్ ఒకవేళ తగ్గాయి అనుకుంటే అవగాహన పెరిగింది, రిజల్ట్స్ కనిపిస్తున్నాయి కాబట్టి చేస్తున్నారు.
పెరగడం వల్ల
అండ్ డాక్టర్స్ కానీ ఎవరైతే చెప్తున్నారో ఎంకరేజ్ చేస్తున్నారు, అమ్మ దాని అదృష్టమో దురదృష్టమో అనుకోవద్దు, ఖచ్చితంగా చేయండి, మీ చేజేతుల బిడ్డ జీవితాన్ని చూపుని పాడు చేస్తున్నారు కాబట్టి you have to do అన్నప్పుడు చేస్తున్నారు.
ఓకే, వెంటనే కరెక్ట్ చేయించండి, నాశనం చేస్తారు. Okay, thank you doctor గారు.
Thank you.